ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము శ్రావణ మాసంలో వచ్చేటువంటి అమావాస్యని పోలాల అమావాస్య అని చెప్పేసి అంటాము. ఈ పోలాల అమావాస్య రోజున మరి ఇది యథార్థంగా ఈ వ్రతానికి ఎంతో విశిష్టత కలిగినటువంటిది. ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం చాలా మంది కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. వివాహమై చాలా కాలమైన సంతానం కలిగిన స్త్రీలు ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం శ్రావణ అమావాస్య నాడు పోలాల అమావాస్య వ్రతము అనేది తప్పనిసరిగా చేయాలి. పోలాల అమావాస్య మరి దాని పూజా విధానము, దాన్ని ఎలా చేయాలి అనేది చాలా క్లుప్తంగా తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఈ పోలాల అమావాస్య రోజున పూజ చేసే చోట చాలా శుభ్రంగా అలకటము, అలికే వాళ్ళు అలుగుతారు, లేదా ఇలా మాపింగ్ చేయటము, తొడవటము, అక్కడ కాస్త ముగ్గు పెట్టడము, అలా వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద మొక్క అంటే కంద పిలకలు అని చెప్పేసి ఉంటే నాన్న, కొందరు రెండు కంద మొక్కలను తల్లి పిల్లలుగా తల్లి పిల్లలుగా పూజిస్తారనమాట. ఉంచి దానికి పసుపు కొమ్ము కట్టిన నాలుగు తారాలను ఆనవాయితీ ప్రకారము కొంతమంది నాలుగు తోరాలు ఉండవు, రెండు తోరాలు మాత్రమే కూడా ఉంటూ ఉంటాయి. అక్కడ ఉంచి ముందుగా వినాయకుడికి పూజ అనేది చేయాలి. అందులో కంద మొక్క దొరకకపోతే గనక ఒకవేళ పక్షంలో కంద పిలక పెట్టి పూజ చేసుకోవచ్చు. కంద మొక్క అనేది దొరకపోతే కంద పిలకకే పూజ చేసుకోవటము అనేది కూడా ఉంటుంది. తర్వాత మంగళగౌరీ దేవిని కానీ సంతాన లక్ష్మిని కానీ ఆ కంద మొక్కలోకి ఆవాహనం అనేది చేసి షోడశోపచారాలతో పూజ అనేది చేయాలి. దానికి తొమ్మిది పూర్ణ బూరెలు మరియు తొమ్మిది గారెలు, తొమ్మిది రకాల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి కథను చదువుకొని ఆ అక్షింతలు అనేవి వేసుకోవాలి. అనంతరం బాగా మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి నైవేద్యం పెట్టని తొమ్మిది పూర్ణబూరెలు, తొమ్మిది దారాలు, తోరాలు అంటాము. ఆ తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర, రవికల గుడ్డ పెట్టి ఆమెకు సత్కరించి దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత కంద మొక్కకు ఒక దారాన్ని కట్టి మరొక దారాన్ని తను మెడలో కట్టుకోవాలి. మిగిలిన తోరాన్ని ఆఖరి సంతానం మెడలో కట్టాలి. సంతానం ఇంకా లేని వారు అక్కడ ఉన్న కంద మొక్కకి ఆ తోరం అనేది కట్టచ్చు. ఏ ఏ నైవేద్యాలు సమర్పించాలి ఎన్నో ఈ వ్రతానికి అనంటే, ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు ఉన్నవాళ్ళు, ఆల్రెడీ ఆడపిల్ల ఉన్నవాళ్ళు గారెలు సమర్పించాలట. మగపిల్లవాడు కావాలి అనుకునే వాళ్ళు బూరెలు కావాలి సమర్పించాలి. ఆల్రెడీ మగపిల్లడు ఉన్నవాళ్ళు కూడా బూరెలే సమర్పించాలి, అమ్మవారికి సమర్పించాలి. పూర్ణ బూరే పూర్ణ గర్భానికి చిహ్నం, అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకి చిహ్నం. స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణ బూరెలు వాయనంగా ఇవ్వాలి అన్న నియమాన్ని విధించారు. పోలాల అమావాస్య దానికి ఒక కథ అనేది కూడా ఉంటుంది నాన్న. ఆ కథ అనేది చక్కగా చదువుకోవటం మంచిది. ఇప్పుడు ఈ కథ వినేవాడు కూడా కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకోండి. ఆ రోజు పట్టుకొని ఈ కథ అనేది నేను చదువుతున్నది మీరు విన్నా కానీ చాలా చాలా మంచిది నాన్న. ఈ అక్షింతలు చేతిలో పట్టుకొని చక్కగా ఈ కథ వినండి. పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో సంతాన రామావధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు. అందరికీ పెళ్లిళ్ళయ్యి కోడళ్ళు కాపురానికి వచ్చారు. పెద్ద కోడలు ఆరుగురు పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం లేదు. వెంటనే చనిపోతున్నారు. జరిగేచాక అలా ఆరు సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ ఆరు సంవత్సరాలు పోలాల అమావాస్య వ్రతం చేసుకోవడం కుదరలేదు. అందుచేత సుగుణంటే వారికి చాలా కోపం, సూటిపోటి మాటలతో బాధించేవారు. ఏడవ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలి అని చెప్పేసి పెద్ద కోడళ్ళు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య రోజు సుగుణకు ప్రసన్నమై మృత శిశువుని కంది. ఈ సంగతి తోటికోడళ్లకు తెలిసి తనను వ్రతానికి పిలవనందుకే తలచి ఈ విధంగా జరిగింది అని చెప్పేసి అంటారు. చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవరికి అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తోటికోడళ్లతో కలిసి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించింది. ఆ అమావాస్య తన ఇంటికి వచ్చిన మరణించిన తన పుత్రుని ఎత్తుకొని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చొని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికీ బాగా చీకటి పడింది. ఆ సమయంలోనే గ్రామ సంచారానికి బయలుదేరిన పోలాలమ్మదేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు రోధిస్తున్నావు అని అడిగింది. సుగుణ తన కన్నీటి కథను వివరించింది. పోలాలమ్మ దేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్లి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలనుకున్నావో ఆ పేర్లతో వాడిని పిలువు అని చెప్పి మాయమైపోతుంది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్లి తన పుత్రులను పేరు పేరున పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి తమ పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ పిల్లని తమ తల్లిని కౌగలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరికి తీసుకుంది. వెంటనే వారిని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చిన జరిగిందంతా కూడా తమ తోటి కోడళ్ళకి చెప్పింది. అందరూ కూడా సంతోషించారు. ఆనాటి నుండి ప్రతి శ్రావణ శ్రావణ పౌర్ణమి, ప్రతి శ్రావణ అమావాస్య నాడు, ఆనాటి నుండి కూడా ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్ల పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించింది. ఈ విధంగా పోలాల అమావాస్య అనేటువంటిది శ్రావణ మాస అమావాస్య రోజున జరుపుకుంటూ ఉంటారు. అలాగే మనం సహజంగా చేస్తూ ఉంటాం. మరి అమావాస్య అంటే ధూపం వేయటము, అది సర్వసాధారణంగా ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను నాన్న, అసలు ధూపం వేయండి, గృహానికి ఉన్నటువంటి దృష్టి దోషము అనేది తొలగిపోతుంది. ఎప్పుడైనా సరే నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవి ఉండకూడదు. అందుకని సాంబ్రాణి ధూపము అనేటువంటిది చక్కగా వేయటము. ఆ తర్వాత మరి అన్ని నైవేద్యాలు అనేది పెట్టిన తర్వాత మరి తప్పనిసరిగా అన్నమాట కర్పూరం అనేది వెలిగిస్తాము. ఆ కర్పూరం వెలిగించినప్పుడు కొన్ని లవంగాలు వేసి కూడా వెలిగించి మొత్తం అన్ని గదులు చూపించండి. అప్పుడు వాస్తవంగా అన్నమాట నెగటివ్ అనేది మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మీ గృహంలో అందరూ కూడా, గృహానికి కూడా దృష్టి దోషం అంతా కూడా తొలగిపోతుంది.